ధన్యవాదములు. శుభోదయం. చ- యశోద హాస్పిటల్ తరపు నుంచి ఈరోజు ఈ కార్యక్రమం ఆ, చేయడానికి కారణం ఏంటి అంటే, మనకి robotic knee replacement surgeries. Robotic knee replacement surgery అంటే ఏంటి, సో దానివల్ల మనకి పేషెంట్కి ఉండే అడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ గురించి, పేషెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మనకు ఇక్కడ సో పేషెంట్స్ వాళ్ళు సర్జరీ చేయించుకున్న వాళ్ళు షేర్ చేస్తారు. So డాక్టర్ సునీల్ Dachepalli is the senior robotic knee replacement orthopedic surgeon. So I will would like to speak some words, Doctor.
ఏంటంటే, ఇందాక పరమేష్ గారు అన్నట్టు ఇప్పుడు యశోద హాస్పిటల్లో అన్ని లేటెస్ట్ సర్జరీస్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు ఇందాక నేను అన్ని డిస్క్రిప్షన్ ఇచ్చాను. నేను లండన్లో పది సంవత్సరాలు పనిచేశాను. పని చేసి ఇక్కడ ఇప్పుడు ఇండియా వచ్చి పది సంవత్సరాలు అయింది. చేసి నువ్వు ఇండియా వెళ్ళిపోతున్నావు, మరి అక్కడ ఉండగలవా అని. ఇంకా మా హాస్పిటల్ మేనేజ్మెంట్ అక్కడ ఏమన్నారంటే, ఒక టూ ఇయర్స్ నీ జాబ్ ఎవరికన్నా టెంపరీగా ఇస్తాము, నువ్వు మళ్ళా వచ్చే వస్తా అంటే ఎప్పుడన్నా ఈ జాబ్ ఉంటుంది నీకు అన్నారు. నేను ఒక్క మాట అన్నా, అది నా దేశము, నేను అటే వెళ్తున్నాను, నేను రాను. సో ఈ జాబ్ పర్మనెంట్ జాబ్ ఇంకెవరికైనా ఇచ్చేసేయండి అని చెప్పాను. అంటే ఎందుకు ఆ ధైర్యం అంటే, ఇప్పుడు మన భారతదేశము దేంట్లో తక్కువ లేదండి. అండ్ ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఏంటంటే హెల్త్ టూరిజం ఇప్పుడు మనం చూస్తే మన తెలంగాణకి ఇప్పుడు నార్త్ ఇండియా తర్వాత ఢిల్లీ, ముంబై తర్వాత తెలంగాణ మ్యాక్సిమం ఇప్పుడు మనకి మెడికల్ టూరిజం వస్తుంది. సో అందుకని ఆ ధైర్యంతో నేను అందరికీ చెప్పాను అనమాట, దట్ నేను ఇండియాలో చేస్తాను అని. అండ్ ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇప్పుడు మనం మోకాళ్ళ మార్పిడి రెగ్యులర్గా వింటున్నాం గత పదేళ్ళుగా. పదేళ్ల ముందు అసలు మీరు చూస్తే చాలా అరుదుగా వినేవాళ్ళం. ఇప్పుడు అది చాలా నార్మల్ అయిపోయింది ఇప్పుడు మనకి. అట్లా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ మోకాళ్ళ మార్పిడి అవుతున్నాయి, కానీ దాంట్లో కొంతమందికి ఇంకా నొప్పులు ఉంటున్నాయి.
తర్వాత తీసుకుందువులే కదా.
ఇప్పుడు మేము ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఇరవై శాతం మందికి మోకాళ్ళ మార్పిడి చేసుకున్న వాళ్ళకి ఏదో కొద్ది గొప్ప నొప్పులో అన్హ్యాపీనెస్. అదే తుంటి మార్పిడి చూస్తే ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మర్చిపోతారు తుంటి మార్పిడి అయినట్టు. ఇప్పుడు ప్రపంచంలో మొట్టమొదట తుంటి మార్పిడి ఎక్కడైందంటే రైటింగ్టన్ హాస్పిటల్ అని యూకే దగ్గర. నేను అక్కడ పనిచేసి వచ్చాను. ఆయన అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరులో చేసినవి నేను రెండు వేల ఆరులో మార్చాను. అంటే ఆల్మోస్ట్ నలభై సంవత్సరాలు వచ్చినాయి.
ఇప్పుడు మన కామన్గా ఇప్పుడు మన పేషెంట్స్ ఇక్కడ భయపడేది ఏంటి? ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే ఐదు సంవత్సరాలు అరిగిపోద్దట కదా, పది సంవత్సరాలు పోతుందట కదా. మంచి కంపెనీ కరెక్ట్గా చేస్తే అది కూడా ఇరవై ముప్పై సంవత్సరాలు ఈజీగా వస్తాయి. సో ఇప్పుడు మనము అదే చేస్తున్నాము. రెగ్యులర్గా చేసే విధానం ఏంటంటే ఆక్సినియం అనేది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది. అంటే దాంట్లో ఉండే విధానము, దాంట్లో ఉండేది ఏంటంటే మెయిన్గా దీంట్లో జిర్కోనియం అంటాం, మెటల్. సో ఈ ఆక్సినియం తోటి రెగ్యులర్గా చేస్తున్నాము. అండ్ ఇంకా లేటెస్ట్ పద్ధతి ఇప్పుడు రోబోటిక్ చేయటం వల్ల, అంటే వేసే పద్ధతి పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇప్పుడు మనం చెప్పులు నడుస్తున్నాము, ఒకవైపే ఎక్కువ నడుస్తుంటే అది అరిగిపోద్ది. అరిగిపోతే ఏం చేయాలి? మళ్ళీ అది మార్చాలి. Simple logic. ఇది అంతే. మోకాలు స్ట్రైట్ వేయకుండా కొంచెం వంకరేస్తాం. ఇప్పుడు ఎంత సీనియర్ సర్జన్ అయినా ఒకటి, మనం మనుషులం, ఆ వన్ డిగ్రీ అనేది లేదా వన్ మిల్లీమీటర్ అనేది మన కంటికి కనబడదు. సో దాంతో ఏంటి, ఆ వన్ టూ మిల్లీమీటర్స్ తేడాతోటి ఏమవుతుంది, మనకి కొంచెం వంకర వస్తే అటువైపు ఎక్కువ బరువు పడి అరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి ముప్పై సంవత్సరాలు రావాల్సింది ఇరవై సంవత్సరాలు అరిగిపోయింది. లాస్ ఎవరికి? పేషెంట్కి కదా. సో అదే మనం కరెక్ట్ ప్రెసిషన్తో వేస్తే, పర్ఫెక్ట్గా వేస్తే ఇంకొక పది పదిహేను సంవత్సరాలు ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు అసలు ఆ పేషెంట్కి లైఫ్ టైంలో ఇంకొక ఆపరేషన్ లేకుండా ఉంటుంది కదా. సో ఇది మెయిన్, అసలు that is the main reason ఈ రోబోటిక్ పద్ధతి చేయడానికి. రెండోది ఏంటంటే నొప్పులు. ఇప్పుడు మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు ర్యాంపెంట్గా మోకాలికి ఇంజెక్షన్ చేస్తే చాలు ఆపరేషన్ లేదనేది ప్రతి న్యూస్ పేపర్లో, టీవీ మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు. అది మోసం యాక్చువల్లీ. అదే కదా, అది చాలా మోసము. ఇప్పుడు మనమే ఉన్నామండి, ఉదాహరణకి ఇల్లు పొలాలు అమ్ముకొని మూడు లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత ఇంజెక్షన్లు చేసుకొని దాని తర్వాత అసలు ఏమీ తేడా లేక మళ్ళీ ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి చేయాలంటే ఏం ఇంకేం అమ్ముకుంటాము? అట్లా చాలామంది పేషెంట్లు నా దగ్గరికి వచ్చారు, సార్ అన్నీ అమ్మేసాను సార్, ఆ ఇంజెక్షన్ చేయించుకున్నాను సార్ అని. అదే ఖర్చు మార్పిడికి పెట్టుకుంటే ముప్పై సంవత్సరాలు హ్యాపీగా ఉండేవాళ్ళం కదా. సో ఇప్పుడు మోసం ఎందుకు వస్తుంది? చాలామంది అంటారు కదా, మోసగించేవాడిదే కాదు మోసపడ్డవాడిది కూడా తప్పు ఉంటుంది. మనం ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి అవతల వాడు మన భయాన్ని క్యాష్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్పి చెప్పి చెప్తే ఇప్పుడు కొంచెము ప్రజల్లో కదలిక వస్తుంది. సో ఇప్పుడు ఈ అర్లీ స్టేజెస్లో ఇంజెక్షన్ చేసుకోవచ్చు, తప్పులేదు. ఫస్ట్ టూ స్టేజెస్ ఆర్థరైటిస్లో ఇంజెక్షన్ చేసుకున్నా అదేంటంటే ఐదు సంవత్సరాల్లో చేయాల్సింది పది సంవత్సరాల్లో ఆపరేషన్ అవసరం ఉంటుంది. అసలు ఆపరేషన్ లేకుండా ఉండదు, గ్యారంటీగా చేయాలి అది జీవితంలో. అండ్ అదే అసలు ఫోర్త్ స్టేజ్లో చేసుకుంటే ఏంటంటే వారం రోజులు, పది రోజులు. ఇక దాని తర్వాత మీరు ఆ డాక్టర్ని అడిగినా కానీ ఎందుకు రాలేదంటే, ఇవాళ మీరు తెల్ల చీ తెల్ల చీర కట్టుకొచ్చారమ్మా, లేదా తెల్ల చొక్కా వేసుకొచ్చారు, అందుకే పని చేయాలి అంటాడు. అంటే అర్థం పర్థం లేనిది. సో దాంతో ఏం చేస్తాం మనం? డబ్బులు ఇచ్చేసాం. సో ఈ మోసాలు కాకుండా మంచి పద్ధతిలో మనం మార్పిడి చేసుకుంటే అప్పుడు నొప్పులు పెద్దగా ఉండవు. అందుకని ఈ రోబోటిక్ పద్ధతి ఏంటంటే ఈ భయాలు పోవడానికి ఫిజియోథెరపీ మెయిన్. నెల రోజులు ఫిజియోథెరపీ అనేసరికి భయం అందరికీ, చాలా నొప్పులు ఉంటాయి, ఏడుస్తుంటారు. అది నిజము, ఎవరికన్నా అవుతుంది. ఇది ఇది చేయడం వల్ల ఏంటంటే మనం ఆన్ టేబుల్ మొత్తం బెండింగ్ ఇస్తాం. సో ఫిజియోథెరపీ అంత కష్టం కాదు వాళ్ళకి. వాళ్ళే అడుగుతున్నారు చాలామంది, ఒకటి చేసుకున్న వాళ్ళు తర్వాత రెండోది ఆటోమేటిక్గా వాళ్ళు రోబోటిక్ కావాలని అంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి స- శంకరమూర్తి గారు ఉన్నారు, సంజీవరావు గారు ఉన్నారు ఇక్కడ, వారే చెప్తారు మీకు అంతా ఇప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా. సో నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని అత్యవసరాలు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఇంట్లో పెళ్లి చేయాలి. పెళ్లి చేసేటంటే ఏదన్నా చేసి చేస్తాం, అప్పో సొప్పో చేసి. అట్లానే ఈ మోకాళ్ళ మార్పిడి చేసుకుంటే ఫస్ట్ మంచి పరికరం వేసుకోండి. అంతేగాని ఐదు వేలు పదివేలకి డాక్టర్ల దగ్గర బేరాలాడటం, హాస్పిటల్ దగ్గర బేరాలాడి ఆ వేసే పరికరం తక్కువ చేసి, ఇప్పుడు మీకు రేటు తగ్గిందంటే ఒకటే కారణం, ఆ హాస్పిటల్ చేయాల్సిన పద్ధతిలో ఈ క్వాలిటీలో తక్కువ చేస్తున్నారు, లేదు అంటే వేసే క్వాలిటీ తక్కువ క్వాలిటీ వేస్తున్నారు. సో మంచి క్వాలిటీ వేసుకుంటే ముప్పై సంవత్సరాలు వచ్చింది అనుకోండి, రెండో ఆపరేషన్ ఎప్పుడైనా పది లక్షల దాకా అవ్వచ్చు. సో లాస్ ఎవరికి? సో అందుకని మనము వేసుకునేది పదార్థం మంచిది వేసుకోవాలి. ఇంకా ఛాన్స్ ఉంటే ఇది రోబోటిక్ పద్ధతిలో చేసుకుంటే ఎక్కువ కాలం మన్నికి వస్తుంది. సో అందుకని ఇవాళ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మన సూర్యాపేటలో సార్ ఉన్నారు, సో సంజయ్ గారు రండి సార్, కూర్చోండి సార్. ఎంత బాగుందంటే నాకు కూడా అనిపించింది ఈ అవగాహన అనేది అందరికీ తీసుకురావాలి. సార్ రండి సార్. మోకాలు మంచిది వేసుకుంటే బతికున్నంత కాలం కష్టం లేకుండా మన పని చేసుకోగలం, నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదిస్తాం. సో అందుకని ఈ రోబోటిక్ గురించి అవగాహన తీసుకొద్దాము. అండ్ మన సూర్యాపేట వాస్తవులు చేసుకున్నారు, లాభపడ్డారు, అట్లనే అందరూ లాభపడాలని మా మనవి. అండ్ ఇదంతా కూడా యశోద హాస్పిటల్ సోమాజిగూడలో మేము రెగ్యులర్గా చేస్తుంటాయి రోబోటిక్ హాస్ ఈ ఆపరేషన్స్. సో శంకరమూర్తి గారు చెప్తారు.
యశోద హాస్పిటల్ డాక్టర్ సునీల్ దాచేపల్లి గారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గడిచి ఐదారు రోజులు అయినప్పటికీ.
మంచి డాక్టరు, మంచి హాస్పిటల్, వేరే కారణం కాదు. ప్రతి వాళ్ళు ముఖ్యంగా అనారోగ్యం పాలైన వాళ్ళు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు మొదటి చూసుకోవాలి. ఒకే పేరుతోటే అనేక హాస్పిటల్ ఉంటాయి, కార్పొరేట్ హాస్పిటల్స్. కానీ మనకు సలహా ఇచ్చేవాడు ఇచ్చిన సలహాను మనస్ఫూర్తిగా పాటించడం అది మన అదృష్టంగా భావించాలి. నాకు ఏప్రిల్లో మోకాలు నొప్పి వచ్చింది. రెండు మూడేళ్ల నుంచి మోకాలు నొప్పితో బాధపడుతున్నా. ఆయిల్ మసాలాలు చేయించుకున్నా, అప్పుడప్పుడు ఎక్స్రేలు తీసుకోవడం, ట్యాబ్లెట్లు వాడడం అంతవరకు జరిగింది. యాత్రలకు పోదామని తయారైనా ఎక్స్రే చేయిస్తే నువ్వు ఇంజక్షన్ అన్నా చేయించుకో, ఆపరేషన్ అన్నా చేయించుకో, వేరే పరిష్కారం లేదు, యాత్రలో పోవద్దు, ఇబ్బంది పడతామని చెప్పింది. మాకు తెలిసిన senior doctor doctor R P Mathur అని ఆయన పెద్ద షుగర్ డాక్టర్. ఆయన చెప్పిన సలహా ప్రకారం నువ్వు ఎక్కడికి పోవద్దు బాబు, సోమాజిగూడ యశోద యశోదాకి వెళ్ళు అని చెప్తే ఆయన సూచన మేరకు నేను హాస్పిటల్ కారు దిగి లోపలికి ఎంటర్ కాగానే మరి ఓపీ చీటీ తీసుకోగానే మాకు ఒక అబ్బాయిని ఇచ్చిండ్రు. ఆ అబ్బాయి డాక్టర్ ఎక్కడ ఉంటాడు, కన్సల్టెన్సీ ఎక్కడ, చెక్ చేసేది ఎక్కడ, మరి ఎక్స్రే తీసేది ఎక్కడ, డాక్టర్ గారు చెక్ చేసిండ్రు. అపాయింట్మెంట్లు ఖాళీ లేదు. డాక్టర్ గారు బుధవారం నాడు ఒక ఎనిమిది, తర్వాత మళ్ళీ ఇంకో వారం శనివారం నాడు ఒక ఎనిమిది ఆపరేషన్లు మాత్రమే చేస్తాడు. మిగతా అన్నిటి కూడా నిన్న మొన్న జరిగిన ఆపరేషన్ల వాళ్ళు రౌండ్స్కి వెళ్ళటం, ఆయన పెట్టుకున్న టీం కూడా పర్సనల్గా డాక్టర్ గారిని ఆ మూడు రోజుల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నిరాడంబరుడు, నిగర్వి, కోపం లేదు. రాత్రి తొమ్మిదైనా దూరం నుంచి పేషెంట్లు వస్తే రాత్రి తొమ్మిదింటికైనా మందులు రాసిస్తాడు తప్ప చికాకు పడటం కానీ మళ్ళీ రాండి అనడం కానీ లేదు. ఆపరేషన్కి నాకు టైం తీసుకున్నా. ఈ బుధవారం నాడు కన్సల్టెన్సీ అయిపోయింది. తెల్లవారి ఎక్స్రేలు తీశారు. ఎక్స్రేలకు కూడా రెండంతస్తులలో అవకాశం ఉంది. ఒక దగ్గర బిజీగా ఉంటే ఇంకో దగ్గర. అక్కడి నుంచి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత బ్లడ్ సరిపోని ఉన్నప్పటికీ కూడా నా గ్రూప్ ప్రకారం వాళ్ళు బ్లడ్ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళ మత్తు డాక్టర్ కానీ, అంతకుముందు నాకు రెండు మూడు ఆపరేషన్లు అయినాయి, కానీ మత్తు డాక్టర్ కానీ వాళ్ళకున్న టీం మొత్తం కూడా పర్ఫెక్ట్ ఉన్న టీము ఆపరేషన్ చేసి చేస్తుంటే మరి మీరు క్యాప్ ఏది వేయించుకుంటారంటే ఉన్న దాంట్లో బెస్ట్ వేయండి అని చెప్పినాం. ఆ విధంగా డాక్టర్ గారు ఆపరేషన్ చేసిండు. మళ్ళీ పదిహేను రోజులకు డాక్టర్ గారు చేతికర్రన్నా వాకరన్నా పట్టుకొని నడవండి అన్నాడు. తెల్లవారి కేసీఆర్కు ఫిజియోథెరపీ చేసిన డాక్టర్ వేణుగోపాల్, ఆయన హెచ్ఆర్ అక్కడ చీఫ్ ఈ ఆర్థోపెడిక్ ఈ వాకింగ్ చేయించే దాంట్లో ఆయన కింద పదిహేను మంది ఉన్నారు. ఉదయం నుంచి ప్రతి పేషెంట్కి రూమ్కి వెళ్ళి మీ వల్ల మాకేమన్నా మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, అక్కడ బటన్ ఉంటుంది మంచం పక్కన, ఒక బటన్ నొక్కితే నొక్కి చేయి తీసినంతసేపట్లనే టీం వచ్చేస్తుంది. వాళ్ళు కాక సుమారు ఎనిమిది రౌండ్లు వస్తారు డాక్టర్లు, కన్సల్టెంట్ డాక్టర్లు, డ్యూటీ డాక్టర్లు, కంపౌండర్లు, సిస్టర్లు. నాకు అనిపించింది ఒక సొంతంగా నేను హాస్పిటల్ కట్టుకున్నా ఈ రేంజ్లో నాకు వైద్యం జరుగుతుందా అనుకోలేదు. డాక్టర్ గారు పదిహేను రోజులకు కుట్లు ఇప్పించుకోవడానికి రాండి అన్నాడు. ఆ పదిహేను రోజులు దాటి కుట్లు ఇప్పించుకోవడానికి పోయినా అక్కడ ఏమాత్రం లేట్ లేకుండా మనకు కావాల్సింది మనతో పాటు ఉన్న వ్యక్తికి అక్కడ అకామిడేషన్, మనతో పాటు ఉన్న ఉదయం కాఫీ, బ్రేక్ఫాస్ట్, లంచ్, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ టీ, రాత్రికి టైం ప్రకారం డిన్నరు. వాళ్ళు చెప్పాల్సిన పనే లేదు, టైం ప్రకారం. లేదు మన ఇద్దరు బంధువులు వచ్చారు ఇంకా రెండు కాఫీలు తీసుకురా బాబు అంటే కాఫీలు. ఆ విధంగా హాస్పిటాలిటీ చాలా చక్కగా ఉంది. డాక్టర్ గారి పర్మిషను నెల పదిహేను రోజుల దాకా, రెండు నెలల దాకా బండి ఎక్కొద్దన్నాడు. నేను ఇరవై రోజులకే డాక్టర్ గారికి చెప్పలేదు, మీ ముందు చెప్తున్నా, ఇరవై రోజులకే బండి వేసుకొని ఊళ్ళో కార్యక్రమాలకు వెళ్ళాను. ఫార్టీ డేస్కే హైదరాబాద్ నుంచి సూర్యాపేట నా కారు నేను నడుపుకుంటూ వచ్చాను. అది కూడా డాక్టర్ గారికి ఇంకా చెప్పలేదు. కాబట్టి ఎంత మంచి doctor, senior consultant, robotic orthopaedic surgeon, అందరూ ఇదే సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఉంటారు అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో. కానీ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో డాక్టర్ గారు అక్కడ చూజ్ చేసుకోవడం, అక్కడ హాస్పిటల్కి వచ్చే వా పేషెంట్లందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇంకో దగ్గర ఒక టెన్ పర్సెంట్ డబ్బుల విషయంలో.
పేట కొద్దిగా బాధపడుతున్నాను. మాకు ఈ లోకల్లోనే ఉండబట్టి, మాది నేటివ్ ఖమ్మం, ఇక్కడ ఉండబట్టి ముప్పై ఏళ్ళు. మాకు ఒక ఇరవై ఏళ్ళ నుంచి అయ్యగారు మంత్రమూర్తి అయ్యగారు మాకు బాగా పరిచయం, అనుబంధం. డాక్టర్ గారు కూడా ఈ సూర్యాపేటతోటి చాలా అనుబంధం ఉన్న ఆ, వ్యక్తిగా నేను విన్నాను. సో మన అయ్యగారు సజెషన్ తోటి మాకు కొద్దిగా సలహాలు ఇస్తుంటారు అయ్యగారు. వారు కూడా చేయించుకున్నారు కాబట్టి సంజీవరావు ఇట్నే ఫ్రీగా మాట్లాడతారు. నువ్వు కూడా ఇగో మన డాక్టర్ గారు సునీల్ గారు హైదరాబాద్ నేను చెప్తా పో, అక్కడ చేయించుకో అని గట్టిగా చెప్పారు. విత్ ఇన్ నేను టెన్ ఫిఫ్టీన్ డేస్లో పోయి చేయించుకున్నాను. సారు మంచిగా కోఆపరేషన్ ఇచ్చారు, మంచి చాలా బాగా మాట్లాడారు కోఆపరేట్గా. ఇది నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోయాను. సారు మొన్న నవంబర్ సిక్స్త్న నాకు ఆపరేషన్ అయింది. ఈరోజు సిక్స్త్న డాక్టర్ గారు వచ్చారు. అదే టూ మంత్స్ టూ మంత్స్కే సారు రావడం కూడా అదే ఆపరేషన్ ఇది ఇదే రోజు చేశారు. కాబట్టి చాలా సక్సెస్ అయింది. రోబోటిక్ అనేది చాలా నాకు చేసినట్టు కూడా అనిపించలేదు. ఎంత నేను ఒక త్రీ డేస్లో బయటకు వచ్చేసాను. పాపం మొత్తం అసలు మా బాబు మా మేడం అంతా ఉన్నా కూడా వాళ్ళు ఏం పక్కన కూర్చున్నారు అంతే. ఓన్లీ వాళ్ళ సర్వీసే better, service is very better అన్నట్టు అంత బాగా చేశారు. విత్ ఇన్ త్రీ డేస్లో వచ్చేసాను. వన్ మంత్ ఫిజియోథెరపీ తీసుకున్నాను. సో మళ్ళీ డాక్టర్ గారి దగ్గర వెళ్ళాను. మెడిసిన్స్ ఏం రాయలేదు, మెడిసిన్స్ వాడకండి, మీరు ఫిజియోథెరపీ చేయండి, బై వాకింగ్ చేయండి, మీకు క్యూర్ అవుతుంది. నేను ఈరోజు నడుచుకుంటూనే వచ్చాను. మా ఇల్లు కూడా ఇక్కడే పక్కనే. చాలా మంచి కోఆపరేషన్ చాలా బాగా చేశారు. నా సజెషన్ ఏంటంటే రోబోట్ is very అందరూ చేయించుకోవడం చాలా మంచిది. దానివల్ల చాలా బెనిఫిట్స్ సార్ చెప్పారు, ఇంకా చెప్తారేమో చూద్దాం. Thanks very much.
ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు అందరి భయం ఏంటంటే అందరి భయం ఏంటంటే ఫిజియోథెరపీ చాలా నొప్పులు ఉంటాయి.
నొప్పులు.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అయ్యారు?
నా ఎక్స్పీరియన్స్లో చెప్పాను కదా, డాక్టర్ సునీల్ దాచేపల్లి గారు సమర్థుడైన డాక్టరు. ఈ చదువు అనేది పూర్వ దత్తేష విద్య నారీ ధనం. చదువు అనేది గత జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టే వస్తుంది. ధనం కూడా అంతే, భార్య కూడా అంతే, లేదా ఆడవాళ్ళకైతే భర్త కూడా అంతే. కాకపోతే మన అదృష్టం బాగుంటే మనకు తెలిసిన డాక్టరు, ఆ డాక్టర్ చేతిలో మనం పడతాం, మన అదృష్టం బాగుంటే. మిగతా డాక్టర్లు సమర్థులు కారని కాదు, మేము అనుభవపూర్వకంగా అక్కడ ఉండి వాళ్ళతో చేయించుకున్నాం. మా పిల్లలిద్దరు కూడా, నాన్న ఈ డాక్టర్ గారి వల్లనే ఈ హాస్పిటల్కు రష్ పెరిగింది అనిపిస్తుంది మాకన్నారు ఈ రెండు రోజులలో. కాబట్టి వారికి ఎలాంటి బిరుదు ఇచ్చే అధికారం నాకు లేదు, కానీ మా సూర్యాపేట పట్టణ నియోజకవర్గాల అన్నిటి తరఫున, మా మంత్రుల తరఫున, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు అందరి తరఫున వైద్యరత్న అని ఒక బిరుదు ఇస్తే బాగుంటుందేమో అనిపించింది. ఇటువంటి డాక్టరు ఉండాల్సింది All India Institute of Medical Sciences ఢిల్లీలో ఉండాలి. ఆయన సమర్థతకు అక్కడ ఉంటుంది. కానీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ సేవ చేయాలనే పట్టుదలతోటి నిరాడంబరంగా ఉండి ఆయన ఇందాక చెప్పింది కదా సార్ డాక్టర్ గారు, గొలుసులు వేసుకోవడం, ఉంగరాలు పెట్టుకోవడం ఇవన్నీ కంటే మోకాళ్ళను బాగుంచుకుంటే మనం మన పనులన్నీ సక్రమంగా చేసుకోవచ్చు.
అండి. అది మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ చేస్తే మాత్రం దానివల్ల ఏం చాలా ఫ్రీగా నడవచ్చు. నాకు కొద్దిగా క- కఠినం అనిపించింది, ఇక అది తట్టుకోవాలి తప్పదు అన్నట్టుగా నేను ఒక వన్ మంత్ చేశాను. వన్ మంత్ ఇంట్లో చేశాను డాక్టర్. వన్ మంత్ నేను ఇక్కడికి ఇన్స్టిట్యూట్కి వచ్చి చేయించుకున్నాను. చాలా ఫ్రీ, ఇంటికి నడుచుకుంటూనే వెళ్ళాను. కొద్దిగా కఠినంగా ఉంటుంది అంతే, దాని తర్వాత ఏముండదు ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్.
మండేలో నడవ
అంటే మండే ఆపరేషన్ సెకండ్ డే నుంచి నడవటం మొదలుపెట్టాను. ఇక్కడికి కూడా నేనేం కూర్చోలే ఇంట్లో, అలవాటే.
ఒక డెమో చూపిస్తారా? ఒక డెమో చూపిస్తారా? డెమో.
డెమోనా? ఇది ఆపరేషన్. ఏ కాళ్ళు ఆపరేషన్ చేసినట్టు అనిపిస్తుంది మీకు? ఇప్పుడు ఆయన నడుచుకుంటూ వచ్చారు కదా,
ఒకసారి నడవండి.
అంటే ఇప్పుడు మీరు చూస్తే ఉదాహరణకి ఇప్పుడు మనకి డౌట్ వస్తుంది ఏ కాలు ఆపరేషన్ ఆయనకి చేసి రెండు నెలలే. అంటే ఇప్పుడు అందరికీ మనకు భయం ఏంటి, ఒక కాలు ఆపరేషన్ చేసినట్టుంది మీకు. ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు చెప్పారు ఫిజియోథెరపీ, ఇప్పుడు ఆయనది పాండిత్యము, పౌరోహిత్యము అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మన రోజువారీ కార్యక్రమాలు చేసుకోగలగాలి. అదే ఇట్లాంటి టెక్నాలజీతో ఇప్పుడు రోబోటిక్ తోటి అడ్వాంటేజ్ ఏంటంటే ఆ కటింగ్ తక్కువ ఉంటుంది, సో దాంతో నొప్పి తక్కువ, గాయం తక్కువ ఉంటుంది. అండ్ ఇంకోటి అతి ముఖ్యంగా ఏంటంటే ఆన్ టేబులే ఫుల్ మూమెంట్స్ ఇస్తాము. సో దాంతో ఫిజియోథెరపీ తోటి ఈజీ. అదే ఇప్పుడు ఆయనకు వచ్చిన మూమెంట్స్, నెల రోజులు వచ్చిన మూమెంట్స్ రోబో లేకుండా అవి కూడా నేను చేస్తుంటాను, దాన్ని కన్వెన్షనల్ అంటాము. అది రావాలంటే ఆ పేషెంట్ మూడు నెలలు పట్టుద్ది. అంటే మనము మూడు నెలలు పట్టేది నెల రోజుల్లో అన్నీ అచీవ్ చేస్తున్నాం. సో ఇది అడ్వాంటేజ్. అండ్ ఖరీదు కూడా పెద్దగా ఎక్కువ ఏమి ఉండదు. సో అందరికీ అంటే మీ ద్వారా కొంచెం ఈ అవగాహన తీసుకోవడానికి నా ప్రయత్నం. మీరు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు. క్వశ్చన్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి సార్, మనం అందరం మనుషులం, అందరం టాయిలెట్కి వెళ్ళాలి. ఆఖరి రోజు నెక్స్ట్ డే దాకా కూడా, ఈ ఆఖరి రోజు దాకా కూడా నాలుగు అడుగులు వేసి ఆ బాత్రూమ్కి వెళ్ళి రావాలి. అదొక్కటే మన పర్సనల్ ఇష్యూ. ఎవరిని తీసుకెళ్ళాం, కొడుకుని తీసుకెళ్ళాం, కూతురు తీసుకెళ్ళాం, కోడలు తీసుకెళ్ళాం, మంది మనం నడిచి వెళ్ళి రావాలి. అది లేని రోజు దుర్భరం అనిపిస్తుంది. వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, ఎంత ప్రేమ ఉన్నా పనులు పెడతారు, ఇంకో ఐదు వేలు పక్కోడు ఇస్తే అటు వెళ్ళిపోతారు. ఏం చేస్తారు, మ్యాక్సిమం పిల్లలు కట్టిన డయాపర్లు కట్టి పండుకోబెడతారు అంతే. ఇంక అట్లా మనం పండుకొని దేవునికి రోజు కోరుకుంటారు తీసుకుపోమని. సో మనకి రాసి పెట్టే రోజు దాకా మనం వెళ్ళేది లేదు. పదో ఫ్లోర్ నుంచి దూకినా కాలు ఇరిగి ఐసీలో ఉంటాం కానీ ప్రాణం పోయేది లేదు. సో మరి ఆ ఆఖరి రోజు దాకా ఎట్లా? ఇప్పుడు కొంతమంది ఏమంటారు, సార్ ఏదో ఒకటి నడుస్తున్నా సార్, నన్ను వదిలే ఇప్పుడు తర్వాత చూస్తా అంటాడు. నేను ఒకటే అంట, కరెక్ట్, ఇది గుండె మార్పిడి లేదా మెదడు జబ్బు కాదు, అర్ధరాత్రి ఆపరేషన్ కాదు. కొన్ని హాస్పిటల్ చెప్తే అర్జెంట్ చేసుకోవాలి రేపు పొద్దున పడతామని, అది తప్పు. మోకాళ్ళ మార్పిడి అనేది ఎప్పుడు చేయాలంటే మనకు అనిపించాలి, ఈ నాలుగు అడుగులు వేయడం చాలా కష్టంగా ఉంది, నా వల్ల కాదనుకుంటే అది ఏ వయసు అయినా. ఇప్పుడు కీళ్ళవాతం ఉంటుంది. నేను చేసిన ఆపరేషన్లు అందరికన్నా అతి చిన్న వయసు హైదరాబాద్లో పదహారేళ్ళ అమ్మాయి. ఒకరోజు కూర్చోమన్నా అమ్మాయిని, దామ్మ ఎగ్జామ్ చేసి కూర్చో అంటే ఇట్లా నుంచో సడన్గా కూలబడ్డది కుర్చీలో.
నుంచోమన్నా, మళ్ళీ ఎగ్జామిన్ చేసి మళ్ళీ కూర్చో, మళ్ళీ కూలబడ్డది. ఇదేంటమ్మా అట్టెట్లా కూర్చుంటున్నావు, మామూలు కూర్చోవచ్చు అంటే, సార్ నేను నుంచోని కూర్చునే లోపల ఒక పది సెకండ్లు పట్టుద్ది, అప్పుడు నరక యాతన అనుభవిస్తున్నాను. అదేదో సడన్గా కూలబడితే రెండు సెకండ్లు అయిపోతుంది, నా పని అయిపోతుంది. అంటే అంత కష్టపడుతుంది పాపం పదహారేళ్ల వయసుకి. మరి ఇప్పుడు ఆ అమ్మాయి గురించి చూడాలా, కొన్ని అనుకుంటాం మనం వయసు చిన్న వయసులో మనం చేయకూడదు అనుకుంటాం, కానీ ఇప్పుడు మనకి పదహారేళ్ల అమ్మాయి కూర్చోడానికే కష్టపడుతుంది, రేపు పొద్దున జీవితం ఎట్లా గడపదు. సో ఇప్పుడు ఆవిడికి రెండు వైపులా తుంటి మార్పిడి చేశారు. ఆ అమ్మాయికి ఇప్పుడు మొన్న నీట్లో పాస్ అయింది, డాక్టర్ అవుతుంది ఇప్పుడు. అంటే లైఫ్ మారిపోద్ది. ఇప్పుడు ఇంకొక ఆయన, మీరు నా యూట్యూబ్ వీడియోస్ కూడా చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఈ ఆపరేషన్ చేసిన ఆయన మహబూబ్ నగర్, మహబూబాద్ సారీ మహబూబాద్ తాటి చెట్టు ఎక్కేవాడు. ఆయన కళ్ళు గీత కార్మికుడు. తాటి చెట్టు ఎక్కి ఇప్పుడు డైలీ ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. అంటే ఇదేంటంటే అండి, మన లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది ఒకటి. రెండోది, ఇప్పుడు సార్ అడిగినట్టు బీపీలో షుగర్లో చేయొచ్చా అన్నారు. ఏ వయసులో అన్నా ఏ ప్రాబ్లం ఉన్నా చేసుకోవాలి. కానీ ఒక వయసు దాటిన తర్వాత ఏమవుద్దంటే, ఇప్పుడు ఈ ఆపరేషన్ చేస్తే ప్రాణ ప్రమాదం అంటే మాత్రం చేసుకోకూడదు. ఎందుకంటే ఇది ఇది మోకాలేం ప్రాణం పోదు, దాంతో బతుకుంటాం. అందుకని నేను అందరికీ ఏం చెప్తా అంటే, మన ఆరోగ్యం బాగున్నప్పుడు చేసుకోవాలి. అంతేగాని నడవలేక ఇంకా పాకే స్టేజ్లో గుండె బాగా బలహీనపడి అప్పుడు వచ్చి డాక్టర్ గారు ఏదో చేయండి అంటారు. ఏం చేస్తాం, లోపల తీసుకెళ్తే బయటికి రాడు పేషెంట్. అట్లాంటప్పుడు చేయకూడదు, తప్పది. నాకు ఒక పేషెంట్ వచ్చారు మొన్న, మా మత్తు డాక్టర్ వాళ్ళ మామ, మేనమామ పూణేలో ఉంటాడు. భార్య చనిపోయింది, ఎవ్వడు చూసేవాళ్ళు లేరు. ఆ అమ్మాయి మా దగ్గర ఉంటే తీసుకొచ్చి పెట్టుకుంది పాపం. కూర్చుంటే లేవలేడు, నుంచుంటే కూర్చోలేడు. నేను సరే అని చెప్పి ఆపరేషన్ చేద్దామని మత్తు డాక్టర్ దగ్గర పంపించి అన్నీ చెక్ చేసి ఈయన లోపలికి వెళ్తే బయటికి రాడన్నారు. నేను అదే మాట చెప్పాను, సార్ నమస్కారం, నేను చేయలేను మీకు ఆపరేషన్ అన్న. ఒకటే క్వశ్చన్ అడిగాడు, ఎందుకు చేయరు అన్నాడు.
హలో,
సార్ మీరు మరి ఇది చేస్తే తర్వాత మీరు ఉంటారో లేదో తెలియదు అంటే, అంటే నేను ఇప్పుడు బతికున్నానా అని అడిగాడు.
సార్, ప్రోగ్రామ్ ఉంది. ఒక పది నిమిషాలు
అంటే అంత టార్చర్ అనిపిస్తుంది. ఇప్పుడు మనందరం నడుస్తాం, మనకి ఆ ఇంపార్టెన్స్ తెలియదు సార్. ఇప్పుడు వికలాంగులు చూస్తాం, ఆ చూసిన రోజు అనిపిస్తుంది, బా దేవుడి దయ వల్ల నాకు కాళ్ళు కళ్ళు చేతులు బాగున్నాయని.
అయిపోయినాక వస్తావా? అయిపోయినాక వస్తావా? సరే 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 సరే, ఓకే.
వాళ్ళకి తెలుసు ఆ కష్టం, ఒక కాలు ఒక చేయి లేకపోతే ఎట్లుంటుందో. అట్లనే మనం ఆ స్టేజ్ వచ్చినప్పుడు తెలుస్తుంది, నడిచి ఆ నాలుగు అడుగులు వేయలేకపోతే అప్పుడు. అంటే దాన్ని ఇంగ్లీష్లో అంటే we take it for granted. చక్కగా నడుస్తున్నా, ఆ ఏముంది నా జీవితం నడుస్తుందని. నడవలేని మీకు నొప్పులు బాగా ఉంటే కళ్ళు మూసుకుని ఆపరేషన్ చేసుకోవాలండి. ఇంజెక్షన్ చేయటం వల్ల ఈ మృదులాస్థి కార్టిలేజ్ అంటాం, అది కొంచెం ఫామ్ అయ్యే ఛాన్స్, గ్యారంటీ మొత్తం కాదు. ఇప్పుడు అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక ఇంజెక్షన్ అయినా పుట్టగొడుగులాగా బాగా వచ్చేస్తారు కూడా, అట్లేం ఉండదు. అక్కడంతా కొద్దిగా స్మూత్ అవుతుంది అంతే. సో దాంతో నొప్పులు తగ్గుతాయి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇంజెక్షన్ ఆపరేషన్కి ప్రత్యామ్నాయం కాదు.
దాన్ని డీలే చేస్తున్నాము. ఇప్పుడు ఉదాహరణకు ఆకలి వేసింది, ఏం లేదు తినటానికి, మంచినీళ్ళు తాగితే కొద్దిసేపు ఆకలి ఆపుద్ది, కానీ భోజనం చేయాల్సిందే తప్పదు. అట్లానే మోకాళ్ళ మార్పిడి అనేది ఒక వయసు వచ్చి బాగా అరిగిపోతే తప్పదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమంది అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళకి అవసరమా, వయసు వస్తే ప్రతి ఒక్కళ్ళకి కాదు. మొన్న ఒక డెబ్బై ఐదేళ్ళు ఆయన వచ్చాడు, కాళ్ళు బాగా అరిగినాయి. ఒక్కటే ఒక క్వశ్చన్ అడిగాను, సార్ ఇప్పుడు నేను నాతో పాటు ఒక మూడు కిలోమీటర్లు నడవమంటా నడుస్తారంట. నవ్వాడు. ఎందుకు అంటే రోజు నడుస్తున్నా కదా అన్నాడు. అట్లయితే మీకు ఆపరేషన్ వద్దు. మూడు కిలోమీటర్లు ఏం చేస్తాం సార్ రోజు మనం ఇంట్లో? త్రీ కిలోమీటర్స్ హ్యాపీగా నడుస్తున్నాడు, కష్టం లేదంటే ఆపరేషన్ వద్దు, నడవలేని పక్షంలో రండి. ఇదే నేను ఆయన చెప్పింది. సో అందుకనే ఫస్ట్ టూ స్టేజెస్లో ఇంజెక్షన్ చేసుకుంటే దాన్ని కొంచెం డీలే చేయొచ్చు. Last two stages, three third stage and fourth stage చేస్తే దొంగతనం అది. అదే డైరెక్ట్గా పేషెంట్ మోసగించడమే. అది జరుగుతుంది మన ఇండియాలో. ఇప్పుడు ఇంకా మొన్న అన్యాయం ఏంటంటే పోయిన నెల ఇంకో అడ్వర్టైజ్మెంట్, ఫోర్త్ స్టేజ్ ఆర్థరైటిస్కి ఇంకో సూపర్ ఏదో పట్టుకొచ్చామని. అది చాలా చాలా అండి. అంటే ఇది మనకి క్లియర్గా చెప్తుంది ఏంటంటే ఇక నన్ను ఎవ్వరు ఏం చేయలేదు అన్నట్టు తయారవుతుంది ఇప్పుడు మెడిసిన్ అంతా. సో ఓవర్ టైం గ్యారంటీగా ఇప్పుడు the law will take its own course అన్నట్టు అది జరుగుతుంది, దానికి సంబంధం కాదు. కానీ ఇప్పుడు లాస్ అయిపోతున్నారు పేషెంట్స్, నెలకి కోట్లలో లాస్ అవుతున్నారు సార్. సో అదొక్కటి మీరు ఫస్ట్ టూ స్టేజెస్ చేసుకోవచ్చట, నెక్స్ట్ టూ స్టేజెస్ వద్దు అని ఒక్కటి మాట రాయండి చాలు. మీకు కావాలంటే దాని ప్రూఫ్లు పంపమంటే మీకు ఒక పదిహేను పేపర్లు. ఇప్పుడు దీన్ని ఏమంటామంటే ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటాం. ఇప్పుడు ఈ ఇంజెక్షన్ మనం భారతదేశం కనుక్కోలేదు, ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు, అమెరికాలో చేస్తారు, లండన్లో చేస్తారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే చేసి స్టడీ చేస్తారు. ఇప్పుడు ఒక వెయ్యి మందికి చేసాము, ఎంతమందికి లాభం వచ్చింది ఆ స్టడీ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అట్లాంటి చాలా పేపర్లు చూసి దాన్ని బట్టి మనం చేయటం. సో దీన్ని ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటాం.
Injection cost.
అది ఇప్పుడు మంచి కంపెనీ వాడుకుంటే పది నుంచి పదిహేను వేలు దాకా ఉంటుంది సార్, అంతే, అంతకని ఏమి ఉండదు. ఇప్పుడు చాలామంది లక్షల్లో తీసుకుంటున్నారు, అంత అవసరం లేదండి, పది నుంచి పదిహేను వేలు అంతే.